Why జ్యోతి అండి, twenty seven years old lady, Rajahmundry నుంచి వచ్చారు. ఈవిడికి ఫస్ట్ ప్రెగ్నెన్సీ వచ్చేసేమో బేబీ డెత్ అయింది ఎయిత్ మంత్ లోని, అది నార్మల్ డెలివరీ చేశారు. తర్వాత ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ వచ్చింది. థర్డ్ ప్రెగ్నెన్సీకి నా దగ్గరికి వచ్చింది. నార్మల్ తనకి అప్పుడు కూడా పిల్లలు లేరు అని వస్తే నేను ఓవులేషన్ ఇండక్షన్ చేసి నార్మల్ డెలివరీ చేసి ఈ పాపని ఇప్పుడు త్రీ ఇయర్స్ ఈ పాప డెలివరీ చేసింది, త్రీ ఇయర్స్ అయింది. ఓకే, తర్వాత త్రీ ఇయర్స్ గ్యాప్ తర్వాత మళ్ళీ వచ్చింది, నాకు పిల్లలు లేరు మేడం అని సెకండరీ Infertility అని వచ్చారు. ఓకే, పిల్లల తర్వాత నేను ఓవులేషన్ ఇండక్షన్ చేశాను. ఓవులేషన్ ఇండక్షన్ అంటే ఏం లేదు, అంటే మా సింపుల్ లెట్రోజోల్ టాబ్లెట్ ఇచ్చాను అంతే. ఓకే, దాంతో పాటు ఐయుఐ చేశానండి. ఫస్ట్ సింగిల్ ఐయుఐ చేశాను, దానికి ఏం ప్రెగ్నెన్సీ రాలేదు. సెకండ్ టైం ఏమో డబుల్ ఐయుఐ చేశాను, దానికి ప్రెగ్నెన్సీ పాజిటివ్ వచ్చింది. ఓకే, ఇదిగో. సో ఈ secondary first primary infertility consider చేయడం కాదు, సెకండరీ Infertility కూడా కన్సిడర్ చేయాలి. సెకండరీ Infertility కూడా డాక్టర్ అప్రోచ్ అవ్వాలి. ఆ, ఏంటంటే సెకండరీ Infertility కూడా ఉంటుంది చాలా వరకు. అంటే ఆ, చాలా మంది పిల్ల- పిల్లలు పుట్టేసాక నాకు చాలా కొంతమంది సరిపెట్టేసుకుంటారు, కొంతమందికి పుట్టలేదని అనేసి మళ్ళీ డాక్టర్ అప్రోచ్ అవుతారు, కొంతమంది అప్రోచ్ అవ్వరు, ఒక బిడ్డతో సరిపెట్టుకుంటారు. అలా కాకుండా సెకండరీ Infertility కూడా మీరు ఎంత త్వరగా వస్తే సింపుల్ మెథడ్స్ లోనే మనకి డెలివరీ వచ్చేస్తుంది. అంటే ఓవులేషన్ ఇండక్షన్ అంటే సింపుల్ మెథడ్, అంటే చిన్న టాబ్లెట్ సెకండ్ డే మెన్సెస్ వచ్చాక సెకండ్ డే వస్తే సో లెట్రోజోల్ లాంటి టాబ్లెట్స్ పెట్టి ప్రెగ్నెన్సీ రప్పించడానికి ఈజీ అవుతుంది. సో కంగ్రాచులేషన్స్, హ్యాపీ, ఓకేనా?